నమస్తే అండి, welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నానండి. ఇవాల్టి వీడియోలో అత్యంత శక్తివంతమైన ఈ మాఘ అమావాస్య ఏ రోజున వచ్చింది, కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా ఈ పరిహారం చేసి తీరాలా, అయితే చేయకపోతే వాళ్ళకి ఏదైనా అనారోగ్యం వస్తుందా, మరి దీని గురించి నేను పూర్తి క్లారిటీ అయితే ఇస్తున్నాను. అలాగే అమావాస్య లక్ష్మీదేవి పూజ ఎలా చేసుకోవాలి, ధన బాధలు పోగొట్టుకోవడం కోసం, రుణ సమస్యలు అంటే అప్పుల బాధలు తీరిపోవడం కోసం అమ్మవారికి ఎలా పూజ చేసుకోవాలి, ఈ అమావాస్య ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది, ఇవన్నీ కూడా నేను పూర్తి వివరాలతో అయితే షేర్ చేస్తున్నాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈ అమావాస్య తిథిలో మనం చేసుకునే ఏ పూజ వల్ల కలిగే ఫలితాలు ఏంటి అనేది కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మాఘమాసం చివరిలో మాఘ అమావాస్య మార్చి 9వ తారీఖు శనివారం సాయంత్రం 5:57 నుంచి కూడా మొదలయ్యి ఆదివారం మధ్యాహ్నం 3:34 వరకు కూడా అమావాస్య తిథి ఉందండి. అంటే శనివారం సాయంత్రం నుంచి కూడా ప్రదోషకాల సమయం నుంచి కూడా అమావాస్య తిథి మొదలయ్యి ఆదివారం ఎంతో విశేషంగా అమావాస్య తిథి కలిసి మధ్యాహ్నం వరకు కూడా ఉంది మార్చి 10వ తారీఖు. మనము ఈ అమావాస్య తిథి గడియల్లో ఏదైనా నరదిష్టి నరఘోష నివారణకు కూడా చిన్న చిన్న మార్గాలు అనేవి కూడా చేసుకుంటూ ఉంటే పరిహారాలు చాలా మంచిది. ఇలా అమావాస్య తిథుల్లో నరదిష్టి కోసం అలాగే నరఘోష పోగొట్టుకోవడం కోసం మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే చిన్న చిన్న నివారణ అనేది నేను ఆల్రెడీ వీడియో షేర్ చేశానండి. అందులో ఇవాళ శనివారం అమావాస్య కలిసింది కాబట్టి మీరు ఆ నువ్వుల దీపారాధన కూడా ఎలా చేసుకోవాలో ఆ వీడియోని ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ దీపారాధన పెడితే కనుక ఎటువంటి నరఘోషను కూడా తొందరగా పోతుంది. అలాగే గుమ్మడికాయతో చేసుకునే పరిహారం ఏంటి, ఇవన్నీ కూడా నేను వీడియోస్ పెట్టున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇక వచ్చేసి మనకి శనివారం సాయంత్రం నుంచి కూడా 5:57 నుంచి కూడా మనకి తిథి అనేది అమావాస్య ఎంటర్ అయిపోయింది కాబట్టి ఈ రోజున అందరూ కూడా అమావాస్య రోజు ఎక్కువగా లక్ష్మీదేవి పూజ అనేది చాలామంది చేసుకుంటారు. అమావాస్య తిథి, పౌర్ణమి, ఏకాదశి, అష్టమి ఇటువంటి తిథులు అమ్మవారికి ఇష్టమని చెప్తారు. అటువంటి రోజుల్లో అమ్మవారికి పూజ చేస్తే కనుక ఏ కోరికైతే కోరుతామో అటువంటివి ఎక్కువగా తొందరగా నెరవేరుతాయని, సత్ఫలితాలు వస్తాయి అని చెప్తారు. అందుకనే అమ్మవారి చిత్రపటాన్ని ఈ విధంగా పెట్టుకొని అమ్మవారికి మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవాలండి. కొంతమంది ఇంట్లో ధనవృద్ధి కాక అంటే ఆర్థిక బాధలు, అప్పుల బాధలు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఎంత తీరుస్తున్నా అప్పులు తీరకపోవడం కానీ, లేదా మనకి రావాల్సిన డబ్బు రాకపోవడం కానీ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అనారోగ్యం అనేది ఉంటూ ఉంటుంది కదా. అటువంటి వాళ్ళందరూ కూడా ఉప్పు దీపం పెట్టదలుచుకుంటే కనుక ఈ అమావాస్య రోజు కూడా ఉప్పు దీపం పెట్టచ్చు. అయితే మనకి ముఖ్యంగా శనివారం అమావాస్య తిథి ఉండటమే కాకుండా ఆదివారం ఉదయం కూడా మనకి అమావాస్య తిథి రావటం, ఆదివారం కలిసి రావటం మరింత విశేషం కాబట్టి తెల్లవారుజామున చేసుకోవటం, లేదా మధ్యాహ్నం 3:34 వరకు తిథి అనేది అమావాస్య తిథి ఉంది కదా, మీరు తెల్లవారుజామున చేసుకోవటం. అమావాస్య పూజ ఇవాళ శనివారం సాయంత్రం కుదరకపోతే రేపైనా చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఏవైతే పరిహారాలు చెప్పామో అవి కూడా ఆదివారం పూట అమావాస్య తిథి ఉన్నప్పుడు చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారికి అన్ని మంగళకరమైన వస్తువులతో పూజ చేసుకోవాలి. మీరు అమ్మవారి చిత్రపటం అనేది ఏర్పాటు చేసుకుని అది ప్రత్యేకంగా పీఠం పెట్టి చేసుకోవచ్చు, లేదా నిత్య పూజ చేసుకునే చోటైనా చేసేసుకోవచ్చు.
కనీసం పంచోపచార అంటే ధూపం, ముందు దీపం పెట్టాలి, తర్వాత ధూపం, అలాగే పువ్వు సమర్పించడం, నైవేద్యం, నీరాజనం, ఇలా పంచోపచార పూజ అయినా చేసుకోవాలి అమ్మవారికి. మీకు చదవటం వస్తే గనక అమ్మవారి అష్టోత్తరాలు చదువుకోవటం, అలాగే ముఖ్యంగా వచ్చేసి కనకధార స్తోత్రం చదువుకోవటం, ఇవి చదివితే చాలా మంచిది. ఇలా మంగళకరమైన వస్తువులు మీ దగ్గర ఏవైతే ఉంటాయో వాటితో అమ్మవారిని అర్చించాలి. ఈ అమావాస్య రోజు ఏంటంటే ముఖ్యంగా అమ్మవారికి లక్ష్మీ గవ్వలు కానీ ఎక్కడైతే గవ్వల సవ్వడి ఉంటుందో అక్కడ అమ్మవారు ఉంటుంది అని చెప్తారు. అందుకనే అమ్మవారికి లక్ష్మీ గవ్వలు కానీ, గోమతి చక్రాలు లేదా చిట్టి గాజులు, తామర గింజలు, పసుపు కొమ్ములు ఇటువంటి వాటిలతో కూడా పూజ చేసుకోవాలి. ఈ అమావాస్యకి ప్రత్యేకంగా కొడుకులున్న వాళ్ళు ఈ విధంగా చేయాలి అని చెప్పి ఒకటి వచ్చిందండి. కానీ అది పూర్తిగా నమ్మాలా వద్దనేది చెప్తాను. సహజంగా పిల్లలు ఏంటంటే నలుగురిలో తిప్పి అన్నం పెట్టినప్పుడు కానీ, ఏదెక్కడికన్నా మనం బయటకి వెళ్ళొచ్చినప్పుడు కానీ, అలాంటప్పుడు పిల్లలు ఒకటేగా ఏడుస్తూ ఉంటారు. అంటే వాళ్ళకి దిష్టి తగిలింది అని అనుకుంటూ ఉంటాం. అన్నం తినకపోవటం, చికాగ్గా ఏడవటం, కారణం లేకుండా ఏడవటం, ఉన్నట్టుండి అనారోగ్యం రావటం, అంటే ఉన్నట్టుండి జ్వరం రావటం కానీ అలా పిల్లలకి సహజంగా వస్తూ ఉంటాయి కదా. అటువంటప్పుడు మనం సహజంగా వాళ్ళకి దిష్టి అనేది తీస్తూ ఉంటాం. పిల్లలకి, చిన్న పిల్లల దగ్గర నుంచి కొంచెం పెద్ద పిల్లల వరకు కూడా దిష్టి తగిలింది అనుకుంటూ ఉంటాం కదా. అటువంటి వాళ్ళందరూ కూడా ఈ అమావాస్యకి తప్పనిసరిగా ఈ పరిహారం చేయాలి. లేకపోతే గనక వాళ్ళ కొడుకులు ఉన్న వాళ్ళు ముఖ్యంగా ఈ పరిహారం చేయాలి, లేకపోతే గనక వాళ్ళకి అనారోగ్య పాలవుతారని వచ్చి చెప్పారండి. కానీ ఇక్కడ ఒకటి, అలా చేస్తేనే బాగుంటారు, చేయకపోతే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తుంది, హెల్త్ ప్రాబ్లం వస్తుంది అన్నది అసలు ఏమీ లేదంటే అలాంటివి అస్సలు నమ్మద్దు. కానీ మన పిల్లలు బాగా ఉండాలి, వాళ్ళకి ఎటువంటి దిష్టి తగలకూడదు, నరదిష్టి అనేది మన పిల్లల మీద ఉండకూడదు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే అమావాస్యకి మామూలుగా వాళ్ళకి దిష్టి తీసుకోవచ్చు. అయితే ఆ దిష్టి ఎలా తీయాలి అని అంటే ఒక ప్లేట్లో కానీ చెంబులో కానీ ఎర్రటి నీళ్లు కలుపుకొని, అంటే కుంకుమ కలిపి నీళ్ళు కానీ లేదా పసుపులో సున్నం కలుపుకొని మనం ఎరుపు కలర్ అనేది వస్తుంది, ఆ ఎర్రటి నీళ్ళు కానీ కుంకుమ కలుపుకుని ఎర్రటి నీళ్ళలో కానీ కొంచెం రాళ్ళ ఉప్పు అనేది వేసి ఆ చెంబుని వాళ్ళకి 3 సార్లు ఎడం వైపు నుంచి 3 సార్లు కుడివైపు నుంచి దిష్టి తీసి అవి ఎవ్వరు తొక్కని ప్రదేశాల్లో మాత్రమే ఆ నీటిని పారపోయండి. ఈ పరిహారాలు అనేవి అమ్మమ్మల కాలం నుంచి కూడా మనకి చిన్నప్పటి నుంచి తీస్తున్నవే. అయితే ఇలాంటి ప్రాబ్లంతో సహజంగా పిల్లలు ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళు మాత్రం ఇటువంటి రెమెడీస్ చేసుకోవడంలో తప్పు లేదు. అటువంటప్పుడు పిల్లలకి దిష్టి తీసుకుంటే అమావాస్యకి చాలా మంచిదండి. రోజు సహజంగా మన పిల్లలకి దిష్టి తీస్తూ ఉంటాం కాబట్టి అలా దిష్టి తీయాలి అనుకున్న వాళ్ళు ఈ ఎర్రటి నీళ్ళతో దిష్టి తీసేయండి, ఉప్పు కలిపిన నీళ్ళతో. లేదంటే కనుక కొబ్బరికాయ తీసుకుని దాని మీద కర్పూరం వేసి వెలిగించి ఆ కొబ్బరికాయని కూడా 3 సార్లు ఎడం వైపు నుంచి 3 సార్లు కుడివైపు నుంచి కూడా తిప్పేసి ఆ కొబ్బరికాయని బయట ఎక్కడన్నా ఎవరు తొక్కని ప్రదేశంలో కొట్టేసి అలా చెప్పలు రెండు అలా వదిలేసేయండి. అంతేగాని పూర్తిగా ఇలా చేస్తేనే కొడుకులు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా చేయాల్సిందే, చెయ్యకపోతే ఏదైనా అవుతుందనేది అస్సలు నమ్మద్దండి. మన పిల్లలు యాక్టివ్గా ఉండి అంతా బాగుంటే ఏది అవసరం లేదండి. ఎవరైనా కొంత చిన్నపిల్లలు అన్నం తినట్లేదు, చికాగ్గా ఏడుస్తున్నారు అనుకున్నప్పుడు అన్నంతో కూడా దిష్టి తీస్తారు. అన్నాన్ని ఒక ముద్దని ఎడం చేత్తో తీసుకొని ఎడం వైపు నుంచి కుడివైపు నుంచి కూడా పిల్లల్ని కూర్చోబెట్టి దిష్టి తీసేసి ఎవరు తొక్కని ప్రదేశంలో మాత్రమే వేయండి. నలుగురు తిరిగే చోట అది తొక్కాలి అన్నట్టుగా అస్సలు వేయొద్దు కావాలని, అది ఇంకా మనకి పాపం కూడా. కాబట్టి ఈ మాఘ అమావాస్యకి ఇలా చేస్తేనే, ఈ అమావాస్యకి ఇలా చేస్తేనే కొడుకులు ఉన్న వాళ్ళకి మంచి జరుగుతుంది, లేదంటే గనక వాళ్ళకి అనారోగ్యాల పాలవుతారని అస్సలు నమ్మద్దు. మీ పిల్లలకి దిష్టి తీయాలి అనుకుంటే అమావాస్య తిథి రాత్రులు ఉన్నప్పుడు చేయడంలో తప్పులేదు. ఆదివారం అమావాస్య కాబట్టి మీరు చేసుకున్నా కూడా తప్పులేదు, అంతేనండి.
కొడుకులున్న వాళ్ళు ఇలా చేస్తేనే మంచిది, లేదంటే అనారోగ్యం వస్తుందనేది నేనైతే అస్సలు నమ్మట్లేదండి. మన పిల్లలు మంచిగా ఉన్నప్పుడు, దైవాన్ని నమ్ముతున్నప్పుడు, అమ్మవారికి స్వామివారికి పూజ చేసుకున్నప్పుడు అంతా మంచి జరుగుతుందని నమ్మాలి మనం. అయితే అమ్మవారి పూజ చేసుకున్నప్పుడు శనివారం అమావాస్య తిథి ఉంటే కనుక మన పెద్దవాళ్ళకు కూడా ఏదైనా గ్రహాల్లో శని బాధలు ఉంటే, ఏలినాటి శని కానీ అష్టమ శని కానీ ఇటువంటివి ఉంటాయని అంటూ ఉంటారు కదా, అటువంటి ఆ దోష ప్రభావం కూడా తగ్గాలి అని అంటే శనివారం కలిసి వచ్చిన అమావాస్య రోజు స్వామివారిని కూడా ఆరాధిస్తే వెంకటేశ్వర స్వామివారిని చాలా మంచిది. అమ్మవారికి పూజ చేసుకునేటప్పుడు మీరు స్వామివారి అష్టోత్తరం చదువుకోవడం కానీ గోవిందనామాలు చదివితే కానీ చాలా మంచిది. ఎవరైతే ఏడుకొండల స్వామివారిని అంటే వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తారో ఇలాంటి శనివారం అమావాస్య కలిసి వచ్చిన రోజు ఆ శని బాధలు ఉంటే కనుక ఆ దోష ప్రభావం మన జాతకాల్లో తగ్గుతుందన్నమాట. అప్పుడు మనం ఏ కార్యక్రమాలు మొదలుపెట్టినా, ఏ పనులు మొదలుపెట్టినా విజయవంతంగా మనం చేసుకోగలుగుతాము. ఎటువంటి అడ్డంకులు ఉన్నా కూడా తొలగిపోతాయి. అమ్మవారి పూజ చేసుకుంటాం అనుకుంటే అమావాస్య తిథుల్లో సాయంత్రం చేసుకుంటే మంచిది. కుదరని వాళ్ళు ఆదివారం ఉదయమైనా చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ మాఘ అమావాస్యకి అమ్మవారికి స్వామివారికి పూజ చేసుకోవటం, ఏదైనా ఇంట్లో ఉండే వస్తువులతోనే మనం నరదిష్టి పోవడం కోసం, లేదా మన మీద పడి ఎవరైనా ఏడుస్తున్నారు, అటువంటి నరఘోష ఉంది, మనం కొంచెం ఇబ్బందులుగా ఉన్నాయి, ఏ పనులు కూడా అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు చిన్న చిన్న రెమెడీస్ అనేది ఆదివారం పూట అమావాస్య రోజు లేదా అమావాస్య తిథి రాత్రులు ఉన్నప్పుడు చేసుకుంటే మంచిది. కాబట్టి అటువంటి ఫాలో అవుతూ చేసుకున్నా సరిపోతుందండి. మనకి మంగళకరమైన వస్తువులు ఏవైతే మన దగ్గర ఉంటాయో వాటితో పూజించవచ్చు. లేదా ఎర్రటి అక్షంతలు కలుపుకొని ఎర్రటి పూలను సమర్పిస్తూ అమ్మవారికి పూజ చేసుకోవడం, కనకధార స్తోత్రం చదువుకోవటం, లేదా అమ్మవారి అష్టోత్తరం చదువుకోవటం, అమ్మవారి స్తోత్రాలు మీకు ఏ వస్తే అష్టలక్ష్మి స్తోత్రం ఇటువంటివి చదువుకొని అమ్మవారికి పూజ చేసుకున్నా సరిపోతుంది. ఇదేనండి అమావాస్య రోజు మనం చేసుకోవాల్సినవి, మనం చేసుకోవాల్సిన పూజ కూడా. మీకు ఆ బాధలు ఉన్నవాళ్ళు పిల్లలతో ఆ దిష్టి అనేది పిల్లలకి తీసుకుని తప్పులేదు, కానీ అలా చేస్తేనే మంచిది. లేకపోతే ఏదైనా ప్రాబ్లం వస్తుంది హెల్త్ అనేది మాత్రం అస్సలు నమ్మకండి. కుదిరిన వాళ్ళు రెమెడీ కావాలి అనుకున్న వాళ్ళు పిల్లలకి దిష్టి తీసుకోండి. ఇంతేనండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. అలాగే వీడియో లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దు. మరొక మంచి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. అప్పటి వరకు సెలవు, నమస్కారం.